subhamastu కార్యక్రమంలో grahabalam అంశానికి స్వాగతం. ప్రతి ఒక్క గృహంలో కూడా వేదాదోషాలు లేకుండా ఉన్నాయా లేదా అని చెప్పేసి పరిశీలించాల్సి ఉంటుంది. వేద అంటే బాధ అని అర్థం. కేవలం తన వరకే ఇల్లు నిర్మాణం చేసుకొని మిగతా దోషాలేవి పట్టించుకోకుండా బాగానే కట్టామండి, బ్రహ్మాండంగా నిర్మాణం చేసామని సంబరపడిపోతే సరిపోదు. వేదా దోషాలు అని చెప్పేసి ఆ గృహానికి ఎదురుగా, పక్కన, అటుపక్కన, ఇటుపక్కన ఉండేటువంటి దోషాలు వివిధ రకాలుగా ఉంటాయి. అవి బాధల్ని కలిగిస్తాయి, జీవితాల్ని తారుమారు చేస్తాయి సుమా అని చెప్పేసి కూడా చెప్పాల్సి ఉంటుంది. ఆ యొక్క వేదా దోషాల్ని గనక గుర్తుంచుకొని అవి లేకుండా చేసుకొని గనక నిర్మాణాత్మకమైనటువంటి చర్యలు చేపడితే ఆ ఇంటిలో సర్వసౌఖ్యాలు కూడా విరాజిల్లటానికి ఆస్కారం ఉంటుంది. ఈ వేదా దోషాలు చాలా గొప్పగా చెప్పారు వాస్తుశాస్త్రంలో. అంధక వేద అని చెప్పేసి ఉంటుంది. ఈ అంధక వేద అంటే ఏమిటంటే ముఖద్వారానికి ఇరు పార్శ్వాలలో కూడాను గవాక్షాలు గనక లేకపోతే అంధకవేద వస్తుంది. అంధకవేదను పొందినటువంటి గృహం గృహ యజమానునికి ఎల్లప్పుడూ అనారోగ్య బాధ కలిగి తీరుతుంది. అలాగే రుధిరవేద అని చెప్పేసి ఉన్నది. హెచ్చు తగ్గు కొలతలతో గనక నిర్మాణం చేసినట్లయితే అది రుధిరవేద అవుతుంది. ఈ రుధిర వేదను పొందిన గృహం గృహ యజమానికి, గృహంలో ఉండేటువంటి వారికి కూడా ఎల్లప్పుడూ కూడా అతిసారం మొదలైనటువంటి అనారోగ్య వ్యాధులు భయాన్ని కలిగిస్తాయి అనే విషయాన్ని కూడా గుర్తెరగాలి. అలాగే కుబ్జవేధ అని చెప్పేసి ఉంది. ఆ గృహ అంగాలకు ద్వారాలు, గవాక్షాలు మొదలైనవి గృహమానానికి తగినట్లుగా ఎంత పరిమాణంలో ఉండాలో అంత పరిమాణంలోనే కలిగి ఉండాలి. కానీ గృహ కొలతకు సరిపోని విధంగా పొడవు, వెడల్పు, ఎత్తు మొదలైనవి ఉండక తక్కువ ప్రమాణంతో ఉండటం వలన కుబ్జవేదా దోషం వస్తుంది. ఓ ఇంట్లోకి ప్రవేశిస్తూనే ద్వారం, ఆ ద్వారానికి ఏర్పరిచినటువంటి ఆ యొక్క గడప ఆ ఇంటికి తగ్గట్టుగా పెద్దదిగా ఉండాలి. ఇళ్ళేమో చాలా పెద్దది, ఆ యొక్క ముఖద్వారానికి ఉన్న గడప చాలా చిన్నది పెట్టారనుకోండి, ఎలా అనిపిస్తుందండి ఆ ఇల్లు చూస్తే? ఆహా, కుబ్జవేద వచ్చింది కదా అని చెప్పేసి భావించాల్సింది వస్తుంది సుమా. ఈ కుబ్జవేద దోషం పొందినటువంటి గృహం యజమానికి కూడా అందున్నటువంటి వారికి కూడాను అనారోగ్య పరిస్థితులు పొడసూపుతాయి.
ఉబ్బసం వంటి వ్యాధులు సంభవిస్తాయి అనే విషయం కూడా గుర్తెరగాలి. కాణవేధ అని చెప్పేసి ఇంకో వేదాదోషం ఉంది. గృహానికి గల సింహద్వారానికి ఇరువైపులా కూడా పార్శ్వాలలో గవాక్షాలు లేకుండా ఒకే పార్శ్వంలో ఒకే గవాక్షం ఉండేటట్టుగా ఉన్నట్లయితే దాన్ని కాణవేధ అంటారు. గృహానికి ఉండవలసినటువంటి దిక్కులలో గవాక్షాలు గనక సరిగా ఉండలేక మరోలా ఉండటం వల్ల కూడా ఈ కాణావేద దోషం వర్తింపబడుతుంది. ఈ కాణావేద దోషాన్ని పొందినటువంటి గృహము గృహ యజమానికి అంధత్వం, నేత్ర రోగాలు వచ్చి తీరుతాయి. అలాగే బదిరవేధ అని మరొక వేదాదోషం ఉన్నది. ఇది గృహము యొక్క నేలమట్టానికి పైభాగంలో సింహద్వారం కానీ తదితర ద్వారాలు కానీ ఉండక నేల మట్టానికి దిగువ భాగంలో ఉండేటట్టుగా సింహద్వారం కానీ ఇతర ద్వారాలు కానీ కనుక ఉన్నట్లయితే దాన్ని బధిర వేదాదోషం అని చెప్పేసి అంటాం. ఈ బధిర వేదాదోషం గల గృహం యజమానికి సమస్త దుఃఖాలు, సమస్త నష్టాలు కూడా సంభవిస్తాయి. గృహం కట్టినప్పుడు ఎప్పుడూ కూడానండి ఆ యొక్క దోషము లేకుండా నిర్మాణం చేయటానికి ఇవన్నీ కూడా పాటించాలి.